మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మా ప్రభ ఎంతోమంది దైవ సేవకులు, దైవ సేవకురాండ్లు, ఎన్నో సంఘాలు, రకరకాల పేర్లు, రకరకాల ఉపదేశాలు, రకరకాలైనటువంటి ఆచారాలు, పద్ధతులు ప్రభువా దయచేసి కనికరించండి. ప్రజలందరినీ ఒక సత్యమైన బోధ వైపు మీరు త్రిప్పగలరు స్వామి. ఐగుప్తు నుండి కనానుకు వెళుతున్న ప్రజల్ని తండ్రి, వారికి అడ్డొచ్చిన ప్రతిదాన్ని కూడా తొలగించి వారిని సరైన మార్గంలో నడిపించిన ప్రభుల వారు మీరు. మీకంటే సామర్థ్యత, శక్తి కలిగిన వారు ఎవరూ లేరు తండ్రి. దయచేసి ఈ రోజున ప్రపంచాన్ని ఉలికిపడేటట్లుగా ప్రపంచంలో ఒక చైతన్యవంతమైన కార్యాన్ని జరిగించండి తండ్రి. ప్రజలందరూ కూడా సత్యమైన బోధ వైపు తిరుగుటకు మీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారిలో చైతన్యాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభుల వారి నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. నవంబర్ మాసం 27వ తారీఖు 2024 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ప్రియులారా, అమ్రాము తన భార్య ఈ బిడ్డల్ని ముగ్గురిని కూడా చాలా చక్కగా పెంచారు. అహరోను పెంపకము, మిరియామి పెంపకం మనకు తెలియదు. కానీ మోషే గారు పుట్టినప్పుడు ఐగుప్తు దేశంపు రాజైన ఫరో ఇశ్రాయేలీయులు గర్భంలో నుండి పుట్టిన ప్రతి మగబిడ్డని చంపేయాలి అని ఫరో శాసించాడు. అప్పుడు చాలా ఇబ్బందే కలిగాది. అప్పుడు నిజంగానే చాలామంది పిల్లలు చంపబడ్డారు. అంత కఠోరముగా ఫరో ఆయన శాసించి పరిపాలించాడు. ఇజ్రాయేలీయుల సంతానం విస్తరిస్తూ ఉంది. రేపో మాపో వారి జనం విస్తరించి వారు మా మీద యుద్ధం చేసి మమ్మల్ని ఓడిస్తారేమో అనేటటువంటి భయం. దేవుని పిల్లలుగా మీరు ఆలోచించాలి. ప్రియులారా, ఈ రోజున మన పిల్లల ద్వారా సాతానుడు భయపడాలి. అయ్యో, ఆ కుటుంబంలో ఒక మంచి దైవ సేవకుడు, అనగా దేవుని చేత నడిపించబడుతున్న ఓ చక్కటి దైవ సేవకుడు ఉన్నాడన్న భయం సాతానుడికి కలిగేటట్టుగా ప్రతి తల్లి తండ్రి మన బిడ్డల్ని పెంచాలి, మీ బిడ్డల్ని పెంచాలి.
ఎంతోమంది సాతాను వైపు తిరిగిపోయారు. ప్రియులారా, వారిని విడిపించి, వారిని ఆ ఐగుప్తు వాతావరణం నుండి విడిపించి కనాను వైపు నడిపించాలి. ఈ రీతిగా ప్రతి వ్యక్తి కూడా దైవ సేవకులే కాదు, విశ్వాసులు కూడా ఈ పని చేయొచ్చు. విశ్వాసులు కూడా సువార్త ప్రకటించాలి. యేసు ప్రభుల వారి జననము, యేసు ప్రభుల వారి మరణము, యేసు ప్రభుల వారి పునరుత్థానం గురించి ప్రజలకు చెప్పాలి. అందుకు ఎంతోమంది ఆధ్యాత్మికమైన పాఠశాలలు ఏర్పాటు చేశారు. బైబిల్ కాలేజెస్ ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతోమందిని, వందల వందల మందిని తర్బీదు చేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలు 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తర్బీదు పొందారు. ఆ తర్వాత ఇంకా కొన్ని డిగ్రీలు సంపాదించుకోవటానికి బయట దేశం కూడా వెళ్ళారు. నాకు నిజంగా అటువంటి కుటుంబాలను చూస్తే బాధేస్తుంది. అనగా తమ పిల్లలు ఏదో బీటీహెచ్ చేశారు, బీడీ చేశారు, ఎండివి చేశారనే డిగ్రీలు చెప్తూ ఉన్నారు. మంచిదే, దేవునికి కావాల్సింది డిగ్రీలు కాదు. దేవునికి కావాల్సింది ఫరోతో మాట్లాడే భాష కావాలి. అది దేవుని అడగాలి. ఫరోతో మాట్లాడే భాష ప్రజలను విడిపించి కనానుకు నడిపించాలి. ఆ భాష కొరకు దేవుని ఎదుట ప్రార్థించాలి. ఒక దేవుని సేవ చేస్తాను, నాకు దేవుని దర్శనం ఉంది అనేటటువంటి ఓ సేవకుడు ఒక కాలేజీలో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అట్లా కూర్చొని ఏమీ ఎరగనట్టు, ఏదో తెలుసుకోవాలన్నట్టు అక్కడికి వెళ్ళి వారు చెప్పే పాఠాలు వింటూ ఉన్నారు. అసలు తెలుసుకోవాల్సిన యేసుప్రభుల వారిని మర్చిపోయారు. చెప్పవలసిన యేసుప్రభుల వారిని గురించి చెప్పడం మానేశారు. ఎన్ని నష్టాలు! యేసుప్రభుల వారి పేరు చెప్తూనే ఇన్ని గొప్ప నష్టాలు మన కుటుంబాల్లో కూడా జరుగుతున్నాయేమో ఆలోచించండి. దేవుని పరిచర్య అని దేవుడు నన్ను పిలిచాడు అనేటటువంటి ప్రతి బిడ్డ కూడా బైబిల్ బాగా చదవాలి, ప్రార్థన బాగా చేసుకోవాలి. ఆ రీతిగా ప్రతి పదంలో ఉన్న ఆత్మీయ సత్యాలను తెలుసుకొని ప్రజలకు చెప్తూ ఉంటే సంఘము పని చేయాలి, కాపరి పని చేయాలి, విశ్వాసులు కూడా పని చేయాలి. ఆ రీతిగా అనేక మందిని ప్రభు మార్గంలోకి నడిపించే బిడ్డగా మనం ఉండాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని సన్నిధానంలో ఏది గొప్పతనం, ఆ గొప్పతనం ఉండాలి అనేటటువంటి ప్రణాళిక లేదు.
దేవుని అద్భుతమైన కృపను బట్టి ప్రియులారా గమనించాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రతి కుటుంబంలో కూడా ప్రతి విశ్వాసిని కూడా ఆత్మపూర్ణునిగా చేసి ప్రతి వారు సువార్తను ప్రకటించి అనేకుల్ని ప్రభు దగ్గరికి తీసుకొచ్చే ఒక భారమైనటువంటి పని చేయాలి. అంతేకాని ఇంజనీర్లు, డాక్టర్లు, అది ఇది, మా కొడుకు ఎంఎస్ చేయటానికి వెళ్ళారు, మా కూతురు ఎంఎస్ చేయటానికి లండన్కు వెళ్ళారు, లేకపోతే అమెరికాకి వెళ్ళారు, రష్యాకి వెళ్ళారు డాక్టర్ చదవటానికి, లేకపోతే నైజీరియాకి వెళ్ళారు, లేకపోతే కొలంబోకి వెళ్ళారని కొంపలు ముంచేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలుగా ప్రభు మీకు చేసిన మేలు ఏమిటంటే ఈరోజు బ్రతికుండడమే, ఆరోగ్యంగా ఉండడమే. ఈ రోజుతో మీకు 60 సంవత్సరాలు పూర్తయ్యాయా, 50 సంవత్సరాలు పూర్తయ్యాయా, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పూర్తయ్యాయా? ఇన్ని సంవత్సరాలు కాపాడిన ఆ గొప్ప దేవుని కొరకు నేను చేయాల్సిందేమిటి అంటే అక్కడ ఏదో బోట్లో దిగాలి అని కాదు. ఆ మహిమగల దేవుని పాదాల చెంత మనము తప్పించుకొని దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళటానికి ప్రభుల వారు సహాయం చేయని ఆ రీతిగా ప్రతి కుటుంబము శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు మోషే అహరోనులిద్దరూ కూడా నాయకుడిగా మోషే పనిచేశాడు, అహరోను యాజకుడిగా పనిచేశారు, మిరియామే తల్లి ప్రవక్తనిగా పనిచేశాది. ఆ కుటుంబము ఎంత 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 ఆశీర్వదించబడిన కుటుంబము అమ్రాము కుటుంబము. వారి పిల్లలు ప్రపంచంలో ఈరోజు కూడా వారిని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. వారు చేసిన ఆ కార్యాలన్నీ కూడా ప్రజలు చెప్పుకుంటూ ఎంతో కృతజ్ఞతతో బ్రతుకుతూ ఉన్నారు. నేను కూడా మోషేలాగా కావాలి అనేవాళ్ళు చాలామంది. ఓసారి ఒక భక్తుడు, అంటే ఒక కుర్రోడు మాట్లాడుతూ, నేను 40 రోజులు ఉపవాసం ఉన్నానని. ఎందుకు అంటే ఆ బిడ్డ చెప్పిన మాట, నేను డైనమిక్ ప్రీచర్ కావాలి అని. బాబు, డైనామా వద్దు, డైనమిక్ వద్దు, డైనామా వద్దు, దేవుని చేతిలో వాడబడే ఒక మంచి సేవకుడుగా నీవు మారాలని ప్రార్థన చేయి అంటే ఆ బిడ్డ లోబడ్డాడు. పాపం తిరిగి చేయలేదు, కానీ ఆశ మోషేలాగా చేయాలని. ఒక భక్తుడు ప్రార్థన చేసి, ప్రభా నన్ను మోషేలాగా చేయండి, నన్ను లేకపోతే దావీదులాగా చేయండి అని ప్రార్థిస్తే ప్రభు అన్నాడు, నాకు ఒక మోషే ఉన్నాడు చాలు, నాకు ఒక దావీదు ఉన్నాడు చాలు అనని. దేవునికి 2-3 దావీదులు అక్కర్లేదు, 2-3 మోషేలు అక్కర్లేదు. దేవునికి కావలసింది ప్రతిరోజు మనము ఒక నూతనమైన వ్యక్తిగా ప్రభు మనకిచ్చే తలంపులు, ప్రభు మనకిచ్చే ఆలోచనలు, ప్రభు ఆత్మ మనలో లోపలుండి చేసే పనులు, ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటివి. నీవు ఏం చేయాలి అనేది ప్రభుల వారికి తెలుసు. ఆ కృపగల దేవుడు నిన్ను తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి ఆయన కళ్ళతో నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ జీవిత గ్రంథాన్ని రాసినవాడు ఆయనే. ఎక్కడికి తప్పించుకొని వెళ్ళలేవు. దేవుని అద్భుతమైన కృపను బట్టి ఈ రోజున మనకిచ్చిన ఈ గొప్ప కార్యాల ద్వారా ఏదైనా దోషం కలిగిందేమో ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.